Hi hello friends, welcome back to our channel Sameer car Bazaar. ఈ బండి ఇన్నోవా రెండు వేల పది ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పది ఐదో నెల రిజిస్ట్రేషను, స్టెప్నీ లేదు, వీల్ డిస్క్తో పాటు లేదు. లైఫ్ టైం వచ్చేసి దీన్ని రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు ఐదో నెల వరకు ఉన్నది. కంటిన్యూ ఫైనాన్స్ ముప్పై ఆరు కిస్తీలు, నెలకి ఒక కిస్తీ వచ్చేసి పదకొండు వేల నూట అరవై రెండు రూపాయలు. డౌన్ పేమెంట్ లక్ష ముప్పై అడుగుతున్నాడు ఓనరు, మాట్లాడుకోవచ్చు. కంటిన్యూ ఫైనాన్స్లో ఈ బండి ఉంది. ఇదే బండి ఫుల్ క్యాష్గా అయితే నాలుగు లక్షల యాభై వేల రూపాయలకి దొరుకుతుంది. ఏపీ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల telugu ప్రజలకి అవైలబుల్గా ఉంది ఈ బండి. చూసుకోవచ్చు ఇంటీరియరు, లోపల టచ్ స్క్రీన్ డిస్ప్లే. రెండు లక్షల కిలోమీటర్లు తిరిగింది. రీడింగ్ వచ్చేసి రెండు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు కిలోమీటర్లు తిరిగింది. కంటిన్యూ ఫైనాన్స్లో వస్తుంది, ఫుల్ క్యాష్లో అయినా వస్తుంది. మంచి కట్టుకునే కస్టమర్ ఉంటే సెవెన్ ప్లస్ వన్ మొత్తం ఎయిట్ సీటరు. ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాల ప్రజలకి లైఫ్ ట్యాక్స్ పనిచేస్తుంది. దీన్ని గ్రీన్ ట్యాక్స్ కట్టుకుంటే ఇంకో పది సంవత్సరాల లైఫ్ కూడా వస్తుంది. Innova number one quality, genuine బండి, సూపర్ క్వాలిటీ ఉంది బండి. చూసుకోండి. బండి కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. నా నెంబర్కి వచ్చేసి nine zero one zero two four six eight one five. ఉంటా ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్.